నమస్తే, welcome to SV news. Kurella Swathvik జన్మదినం పురస్కరించుకుని చందంపేట మండలంలోని చిత్రియాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిత్రియాల గ్రామానికి చెందిన Lions Club of Mitra president Kurella Krishnamachari శుక్రవారం పాఠశాలకు డ్రమ్ము మైక్ సెట్ ను పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లేష్ నాయక్ కు అందించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పాఠశాల కూరెళ్ల కృష్ణమాచారిని శాలువతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ఊరికి పాఠశాలలో విద్యను అభ్యసించానని, పేద విద్యార్థులు విద్యను అభ్యసించే ప్రభుత్వ పాఠశాలకు తన వంతుగా సహాయం అందించాలని కార్యక్రమాన్ని నిర్వహించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు Mallesh Naik, Lions Club DC Madireddy Sandhyareddy, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఠాకూర్ నాయక్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విజయ్ కృష్ణ, శ్రీనివాసులు, రాజేష్, వేణు, పరశురాం, ఇందిరా, సైదులు, రోజా, అంజన్ గౌడ్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
జరుగుతున్నప్పుడు ఆనందం ఎట్లుంటుందో ఆ విధమైన ఆనందం నాకుంది. పిల్లలకి ఇంకా ఏదైనా డ్యాన్స్ చేయాలన్నా, ఏదైనా పాట పాడాలన్నా, ప్రేయర్ బాగా చదవాలన్నా, పదాలను బాగా ఉచ్చరించి పలకాలన్నా దీంట్లో సౌండ్ సిస్టంలో ఉంటే చాలా బాగా బయటకు వినపడుతుంది. మరి దాదాపుగా ఆ రోజు ఇక్కడ కంటి లయన్స్ క్లబ్ వారి ద్వారానే కంటి పరిచయం లేకుంటే ఆ రోజు ఇక్కడ వచ్చినాక అన్నగారితో మాట్లాడినాం. ఠాకూర్ సార్ ద్వారా కూడా పరిచయం, ఇద్దరము పరిచయం చేసుకొని మాట్లాడాము. ఇదే ఊరు అన్న అని చెప్పేసి చెప్పడం జరిగింది. అన్నగారు మిమ్మల్ని చాలా రోజులు చూస్తున్నాం, మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఒకటి అడగాలనుంది అని ఆ రోజే అడిగాను. అడిగితే అన్న పాఠశాలకు ఏమన్నా అవసరం ఉంటే ఖచ్చితంగా నా వంతుగా సహకారం అందిస్తా, సొంత ఊరు ఒకటి, నేను లయన్స్ క్లబ్ ఆఫ్ మిత్ర ప్రెసిడెంట్ని కూడా, కాబట్టి ఖచ్చితంగా మా సభ్యులను హెల్ప్ చేయగలను అని ఆ రోజే మాట ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ కలిసాము, ఏం కావాలో చెప్పండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మధ్యలో మేము దీన్ని కొంచెం గ్యాప్ ఇచ్చినట్టంటే మర్చిపోయాము. కానీ అన్నగారే ఫోన్ చేసి, అన్న మన పాఠశాలకి ఏమైతే ఎమర్జెన్సీ ఉందో చెప్పండి, ఒకటి రెండు చేద్దాము అన్నారు. అన్న డ్రమ్ సిస్టమ్ ఒకటి, మైక్ సిస్టమ్ ఒకటి, రెండు చాలా ఉపయోగపడతాయన్న అని చేసి చెప్పడం జరిగింది. ఆ రెండు నేనే ఇప్పిస్తాను, మీరు ఎవరిని అడగకండి అని చెప్పడం జరిగింది. ఆ రోజు మా స్టాఫ్ అందరూ చెప్తే చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలలో రోజు రోజుకి విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోతుంది. మరి వీళ్ళని ఏదో రకంగా చిన్న చిన్న సౌకర్యాలు, మౌలిక వసతులు కల్పిస్తే మన గ్రామంలో ఉన్న పిల్లలందరూ ఈ పాఠశాలలో జాయిన్ కావడానికి ఆస్కారం ఉంటుంది. గతంలో అమ్మాయిలను ఊరికి బయట ఉండడం అని రకరకాల కారణాలు చెప్పేవారు. కానీ మన పాఠశాలలో ప్రభుత్వము చాలా సౌకర్యాలు ఏర్పాటు చేసింది. ప్రతి రూమ్ కి 4 ఫ్యాన్లు, 4 ట్యూబ్ లైట్లు, అమ్మాయిలకు సపరేట్ అని ఆశిస్తూ
నెలకొల్పడం జరిగింది. ఉదయమే 9 గంటలకు ప్రేయర్ అన్న సంగతి ఊరు అందరికీ వినబడే, ఊరందరికీ ఒక రకమైన మేలుకొలుపు. ఎస్, ఈరోజు అరే ప్రేయర్ స్టార్ట్ అయింది, ఇంకా రెడీ కాలేదేంది, అక్కడ ప్రేయర్ స్టార్ట్ అవుతుంది, బెల్ మైక్ సెట్ ఆల్రెడీ మోగిపోతుంది, మరియు డ్రమ్స్ కొడుతున్నారు, ఏం శివ ఇంకా రెడీ కాలేందుకని వాళ్ళ పేరెంట్స్ వాళ్ళను మరి చెప్పి బడికి పంపే విధంగా చేసినందుకు లయన్స్ క్లబ్ మిత్ర వారికి మా పాఠశాల అందరి తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మా మీద, మా ఉపాధ్యాయ వర్గం మీద ఒక రకమైన బరువు బాధ్యతను ఉంచారు. మా ఉపాధ్యాయులందరికీ, మా పిల్లలందరికీ ఒక బరువు బాధ్యతను ఉంచారు. ఎందుకంటే ఇన్ని రోజులు సరే ప్రేయర్ కాలేదు కదా, ఇంకా టైం కాలేదు కదా అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు అలా కాదు. ఇక్కడ 9 గంటలకు మోగంగానే ఎక్కడున్నా ఊరికి వచ్చి ప్రేయర్లో నిలబడే చేశారు. అంటే ఈ మైసెట్ వల్ల అనేక లాభాలు ఉన్నాయి. పిల్లలు ప్రేయర్ చేసుకోవచ్చు, ప్రేయర్తో పాటు నీతి వాక్యాలు, ప్రతిరోజు జీకే క్వశ్చన్స్. మనము ఇక్కడ ఈ యొక్క మైసెట్లో మాట్లాడుతుంటే ఊరు మొత్తం వినబడుతుంది. ఈ ఊరు మొత్తం వినబడడం వల్ల నెక్స్ట్ జూన్ నాటికి మన స్కూల్ కళకళలాడుతుంది. పిల్లలకు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు, మనల్ని గుర్తించిన లయన్స్ క్లబ్ మిత్ర వారికి కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటూ ఈ చిన్న
ఇది ఎందుకు తెచ్చినావు తెలుసా? మేము అప్పుడు వచ్చినప్పుడు ఏమన్నా ఇంత తక్కువ స్ట్రెంత్ ఎందుకుంది అంటే మీరు అందరూ బాధపడ్డారు, ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్తున్నారు, మీరు ప్రైవేట్ స్కూళ్ళల్లో మేము భరించలేక మా అమ్మ నాన్నలు ఇక్కడ పంపించారని నాకు చిల్డ్రన్స్ చెప్పింది ఇద్దరు ముగ్గురు. కానీ ప్రైవేట్ స్కూళ్ళ కన్నా గవర్నమెంట్ స్కూళ్ళలోనే మంచిగా చదువుకున్న విద్యా ఉపాధ్యాయులు ఉంటారు. ప్రైవేట్ స్కూళ్ళలో ఉండరు. వీళ్ళు ఎంఏ పిహెచ్డి చేసిన వాళ్ళు ఉంటారు, బిఏ పిఏ చేసిన వాళ్ళు ఉంటారు, పెద్ద పెద్ద చదువు చదువుకున్న వాళ్ళు ఉంటారు మీ స్కూళ్ళల్లో. ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉండరు అట్లా. అందుకోసమే మీ స్ట్రెంత్ పెరగాలి. మీ స్ట్రెంత్ పెరిగినప్పుడు ఇంత అడవిలో ఇంత మంచి స్కూల్ కట్టించి ఇంతమంది టీచర్స్ని పెట్టించినప్పుడు స్ట్రెంత్ కూడా ఉంటే నాకు కూడా చాలా సంతోషం. నేను ఎన్నేళ్ళ నుంచో చిత్రాలు చూడాలనుకుంటున్నా. కృష్ణమాచారి వల్ల వచ్చిన ఇవాళ శుక్రవారం నాకు పని తీరకున్నా సరే మళ్ళీ మిమ్మల్ని అందరూ ఒకసారి చూడాలని.
క్లాప్ కొట్టాలి వాళ్ళు.
మీ అందరిని మళ్ళీ మళ్ళీ చూడాలి, మీ ఊరికి మళ్ళీ మళ్ళీ రావాలి అని కోరికతోటి పని తీరకున్న ఎక్కడెక్కడ పడేసేసి వస్తా కృష్ణ అట్లా వచ్చేసింది. అది మీరు నాకు ఎంత ఆకర్షించింది చూడండి. మనము సినిమా మంచుకుంటే ఇంకోసారి పోతాం కదా, అట్లా నేను కూడా మీరందరు నచ్చి, మీ ఊరి నచ్చి, మీ ఈ ఇంత మంచి వాతావరణంలో మీరు జన్మించినందుకు మీ జన్మ ధన్యం. ఆ ధన్యమైన జన్మను ఏం చేయాలంటే మంచిగా చదువుకొని మీ ఊరికి ఒక కళ తేండి.
అడగడం జరిగింది. వారు అడిగినట్టుగానే నేను ఇది ఇప్పుడు కాదు ఎప్పుడో ఇవ్వాల్సింది, ఆ రోజు చిన్న అనివార్య కారణాల వల్ల రాలేకపోయినా. ముఖ్యంగా ఈరోజే ఎందుకు ఎంచుకోవాల్సి వచ్చిందంటే నాతో పాటు వచ్చిన వాళ్ళకు కూడా తెలియదు, ఈరోజు మా చిన్న కుమారుంది పుట్టినరోజు.
సాత్. నేను కూడా మర్చిపోయినా నాకు చెప్దాం అనుకున్నా.
కాబట్టి అందరూ పుట్టినరోజు అంటే ఏం చేస్తారు? కేక్ కట్ చేస్తారు, బంధువులను చుట్టాలని ఫ్రెండ్స్ని పిలుచుకొని అంగరంగ వైభవంగా వేడుకలు చేసుకుంటారు. కానీ మా ఇంట్లో అట్లాంటివి ఏముండవు. సరే, కేక్ కట్ చేసాం ఫార్మాలిటీ కోసం, కానీ పెద్దగా ఘనంగా చేయడం లాంటివి అయితే జరగవు. నేను ఎప్పుడు చేసినా కూడా సరే నాతో పాటు వచ్చిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, అనేక సందర్భాల్లో వాళ్ళ పుట్టినరోజు ఇలాంటివి ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటాను తప్ప బంధువులను అందరినీ పిలిచి ఎప్పుడు కూడా చేయలే. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీరు చూస్తున్నారు కదా, మీరు కూడా పెద్ద అయిన తర్వాత ఇలాంటి చేయాలనే ఆలోచన రావాలి. వస్తుందా మీకు? వస్తుందా?
గట్టిగా చెప్పండి.
వెనక చెప్తలేరు. ఓకే, సంతోషం. మీరు వీటిని మంచిగా వినియోగించుకొని ప్రార్థనలో ప్రతి ఒక్కరు రోజు, అంటే మామూలుగా మాట్లాడేటప్పుడు మాట్లాడాలనిపించదు, మైక్ పట్టుకుంటే ఎవరికైనా కొంచెం ఎక్కువ మాట్లాడాలనిపిస్తుంది. ఇందాక సార్ చెప్పినట్టు సార్ రోజు మార్నింగ్ ప్రేయర్ చేసే టైంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సందర్భంగా ఏదైనా ఒక సందర్భం చెప్పి దాని గురించి విశ్లేషించేటట్టుగా ప్రతి ఒక్క విద్యార్థికి, ఎందుకంటే స్టేజ్ ఫియర్ ఉండదు, పెద్దగా అయిన తర్వాత నేర్చుకుందాం అంటే రాదు, విద్యార్థి దశ నుంచే నేర్చుకోవాలి ఏదైనా. మొక్కై వంగంది మానై వంగదు అన్నారు కదా, అట్లనే అందరు నేర్చుకుంటారు కదా. ఓకే, ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికి కూడా, అలాగే స్కూల్ స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.